నమస్కారం ప్రజలారా. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల కూటమి 100 రోజులు పూర్తి చేసుకునింది, ప్రభుత్వం లేకొచ్చి అధికారం లేకొచ్చి. అదేవిధంగా ఈ 100 రోజులు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా మా జగనన్న ఏం మాట్లాడినాడు అంటే చాలా మాట్లాడున్నాడు. ఇక్కడ ఏ అయితే అన్న మాట్లాడినాడో కొన్ని అన్నకే తగిలేట్టుగా ఉన్నాయి కాబట్టి సరే, పెద్దగా ఎవరు పేపర్ చూడనప్పటికీ మన సాక్షి పేపరు, ఎందుకంటే మన సాక్షి పేపర్లోనే వేసుకుంటాం, వేరే వాళ్ళ పేపర్లో ఎక్కడ వేయము. ఎందుకంటే మనం మాట్లాడేటువంటి మాటలు, మన ఎడిటర్లు, మనం రాసే రాతలు ఆ విధంగా ఉంటాయి కాబట్టి అన్న మాట్లాడకపోయినా కూడా కొన్ని యాడ్ చేసి రాసేటువంటి వ్యక్తులు మా యొక్క ఎడిటర్లు ఉంటారు. సరే, అదేవిధంగా అన్న ఏం మాట్లాడినాడు, ఏంది కథ, ఏంది ఈ మెహర్బానీ ఏంది అనేది ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. తప్పకుండా మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. నీ 100 రోజుల పాలన వైఫల్యాల నుంచి ప్రజల దృష్టి మరల్చడానిక ఇంతలా దిగజారుతావా అంటబా. అబ్బాబ్బా, సరే, ఈయన 100 రోజులకే అట్ట అంటున్నావు. మనం 5 సంవత్సరాల పాటు ఏమి మభ్యపెట్టినాము జనాల్ని? మనం అధికారంలోకి వచ్చేదానికి మనం రోడ్ల బడిగా తిరిగినప్పుడు, మనం పాదయాత్ర చేసినప్పుడు, మనం జైల్లో ఉన్నప్పుడు, మన కుటుంబ సభ్యులు, మన చెల్లెలు షర్మిల ఏ విధంగా ప్రజలకు మభ్యపెట్టినారు, ఏ విధంగా ప్రజల్ని నమ్మగలిగినారు? నువ్వు చేసే నటన, నువ్వు చేసినటువంటి కరుణామయుడు లెవెల్లో యాక్టింగు, ఎందుకంటే ఆ టవలే మాటలు. సరే చూద్దాం ఏం మాట్లాడినాడు, ఇంకా భారీగా మాట్లాడినాడు. సరే తప్పకుండా మనం అయితే చేద్దాం. రాజకీయాల కోసం దేవుణ్ణి వాడుకోవాలనే దుర్మార్గ మనస్తత్వం ప్రపంచంలో నీ ఒక్కడికే ఉంది. వాడమ్మ జీవితమా. రాజకీయాల కోసం దేవుణ్ణి వాడినాము, మనం ఏ విధంగా వాడినాము, మనం ఎంతమందిని పెట్టి మీటింగ్లు పెట్టాము. సరే, నేను మతాల గురించి నేను మాట్లాడాల, అది ఏ మతమైనా కూడా, క్రిస్టియన్ కావచ్చు, అదేవిధంగా ముస్లిం సోదరులు కావచ్చు, హిందువులు కావచ్చు, నేను ఎవరిని మాట్లాడాల. కానీ నువ్వు మాట్లాడినావంటే అది నవ్వుతారు, నా దేంతో నవ్వుతారో తెలియదు. ముఖ్యమంత్రి స్థానంలో కూర్చొని తిరుమల ఆలయానికి అపవిత్ర ఆపాదిస్తావా అంట. సరే, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు నువ్వు వదినతో పాటు ఎన్నిసార్లు గుడికి పోయినావు, ఎన్నిసార్లు ఏం చేసినావు, నువ్వు ఏ విధంగా తిరుమలను ఏ విధంగా లడ్డు తయారీలోనైతేనేమి, అన్నప్రసాద కాడైతేనేమి ఏ విధంగా నువ్వు చేసావు, ఏ విధంగా తిరుమలాన్ని ఒక వ్యాపారంగా చేసుకున్నటువంటి వాస్తవ నువ్వు మాట వాస్తవం కదా. అక్కడ ఎవరైతే చైర్మన్లు ఉన్నారో వాళ్ళు చేసింది అదే కదా, నువ్వు చేసింది అదే కదా, నీకు వాటాలు ఎంత వచ్చినాయి, నువ్వు మళ్ళా మాట్లాడతావా? మాట్లాడకూడదు, తప్పు. తిరుమల వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎవరు గడ్డెక్కి రాలేదు అనేది కూడా ఒకసారి నేను గుర్తు చేస్తా ఉండా. లడ్డు తయారీ ప్రక్రియను దారుణంగా అబాసు పాలు చేస్తావా? చేసింది నువ్వు కదా, 5 ఏళ్ళు మనం కదన్నా చేసింది.
5 ఏళ్ళు మనం కదా చేసింది, జంతువులు కొవ్వును తెచ్చి లడ్డులో కలిపి చేసామనైనా ఏంది అర్థమవుతుందా? మనం ఆడిక్కడ పంపించినాం, ఆడికే ఆడికే. నెయ్యిపై 2 నెలల క్రితం వచ్చిన నివేదికను ఇప్పుడు tdp కార్యాలయంలో విడుదల చేస్తావా? 2 నెలల క్రితం రాలా, 2 నెలల క్రితం పంపించినారా అంటే ఏది విచారణకు అది ఇప్పుడు వచ్చింది. వాళ్ళు చెప్పినారు రాజకీయంగా కొట్లాడుకుంటే నాతో కొట్లాడు. అమ్మా పులివెందుల పులి కదా నువ్వా, రాజకీయంగా కొట్లాడాలా అంటే నాతో కొట్లాడు అంటున్నాడు అన్న. నువ్వు ఇప్పుడు బయటకు వచ్చినావు. 5 సంవత్సరాలుగా నువ్వు మనం అధికారంలోకి వచ్చినటువంటి 5 సంవత్సరాలు నువ్వు కూడా బయటకు వచ్చి ప్రజల్లో కానీ తిరిగి ఉంటే మరే 3 కిలోమీటర్లకు 5 కిలోమీటర్లకు హెలికాప్టర్ వేసుకొని పోవాల్సి వచ్చా. మనం ఆడికన్నా ప్రజలు లేకపోవాలంటే పరదాపట్లు బారికేడ్లు ఒక 1000 మంది పోలీసులు వలయం కావాల్సి వచ్చా. ఇది మన బతుకైపోయా. అభద్రతా భావం, ఎవడన్నా చేస్తాడేమోనే, ఎవడేమన్నా కొడతాడేమోనే అని, లేదా అధికారాన్ని వాడుకోవాలని చెప్పి అన్నా ఇదన్నా ఉండాలా అదన్నా ఉండాలా? సరే చూద్దాం ఏందో కథ ఏందో. రాజకీయ స్వార్థం కోసం టీటీడీ ప్రతిష్టను దెబ్బతీసేలా కుట్రలకు పాల్పడ్డ chandrababu పై చర్యలు తీసుకోవాలని ప్రధానికి సీజేఐకి లేఖ రాస్తాం. రాయి, నువ్వు లేఖలు రాయి, సిబిఐకి రాయి, నన్ను కూడా విచారణ చేయండి, చాలా రోజులు ఇది విచారణ చేసి అని. ఇప్పుడు నడ్డా గారు ఇప్పుడేమన్నారు, సిబిఐకి అలా అంటున్నారు. దేశం అంతటా కూడా నీ మీదనే మాట్లాడతా అన్న. ఇప్పుడు జగనన్న నీకు డ్యామేజ్ జరుగుతుందని నేను ఇప్పుడు మళ్ళా రంగంలోకి దిగినా నేను. లాంటి ఇన్ని రోజులు రాలేదా, ఎందుకు ఏదో జరుగుతుందిలే బా అని. ఇప్పుడు మళ్ళా డ్యామేజ్ ఫుల్. ఏం మాట్లాడుతున్నాడో చూడు. chandrababu కు దేవుడి మీద భక్తి ఎప్పుడూ లేదు, ఉండదు, నేను రాసి చెబుతున్నా అని చెప్పి అంటున్నాడు. బా, ఈయనకు నీకుండే భక్తినైనా ప్రపంచంలో ఎవరికి ఉండదు. 5 కోట్లు పెట్టి మనం ఇంటికాడనే తిరుమల సెట్ వేపిస్తాము, అదేవిధంగా ప్రసాదం ఇచ్చితే ఇట్ట అంటాము, అదేవిధంగా బొట్టు పెట్టుకునేదానికి తెలీదు. ఏమన్నా అంటే ఒక కండువా ఇట్టు వేసుకుంటావు, అది ఎవడో ఇదిగానే వేసుకున్నట్టు తెల్ల పంచ ఒకటి కట్టుకొని ఆమెనా ఈ షాల్లో ఒకటి వేసుకొని వచ్చావు బయటికి. నీకు ఏమి చిన్న భక్తే? ఎన్నిసార్లు నువ్వు కుటుంబ సమేతంగా నీ కుటుంబంతో పాటు పోయి పట్టు వస్త్రాలు ఎన్నిసార్లు నువ్వు తీసుకొని పోయి దేవుడికి ఇచ్చినావో కుటుంబ సమేతంగా చెప్పుయా నీ బిడ్డలతో పాటు. ఇప్పుడు ఉండేటువంటి chandrababu నాయుడు ఎన్నిసార్లు ఆయన కుటుంబ సభ్యులతో పోయి ఉంటాడు? ఆయన సతీమణి, ఆయన కుమారుడు, కోడలు, మనవడు ఎన్నిసార్లు పోయారో చూడు. నువ్వు ఎన్నిసార్లు పోయినావు ఒకసారి చూడు. దేవుడిని రాజకీయాలను కోసం ఉపయోగించుకునే అత్యంత హేయమైన హీన మనస్సు కలిగిన వ్యక్తి chandrababu. tdp ఏదైనా చెడు జరుగుతుందంటే అది chandrababu హయాంలోనే జరుగుతుంది, మిగతా ఎవరే హయాంలోనూ జరగదు. ఎందుకంటే chandrababu కు దేవుడు అంటే భక్తి లేదు, భయము లేదు. అబ్బా, ఇది కదా కావాల్సింది మనకు. chandrababu నాయుడు గారికి దేవుడు అంటే భక్తి లేదు, భయం లేదు.
నీకుండే భక్తి చిన్న భక్త్యా? నువ్వు రోజు భగవద్గీత చదువుతావు, అర్థం కాలా? నువ్వు రోజు హిందూ దేవాలయాలు పోతావు, రోజు బొట్టు పెట్టుకొని బయటకు వచ్చావు, రోజు దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకుంటావు. నువ్వు చెప్పాలా, మేము వినాలా? ఇది మా బతుకైపోయా. ఇంక ఎందుకయ్యా స్వామి, ఎందుకు ఈ మాటలు? 100 రోజుల పాలన మొత్తం మోసమే. మనం 5 సంవత్సరాలు చేసింది ఏమిటిది? మనం 5 సంవత్సరాలు కరెక్ట్గా బతుకుంటే, కరెక్ట్గా చెప్పినట్టు హామీలు నెరవేర్చుంటే, కరెక్ట్గా రాజధాని పనులు చేసుంటే, పోలవరం పూర్తి చేసుంటే, సంపూర్ణ మద్యపాన నిషేధం చేసుంటే, అదేవిధంగా ముస్లిం మైనార్టీలకు మంచి చేసుంటే, రైతాంగానికి మంచి చేసుంటే, మనం దేనికి ఈ నీచ స్థాయికి దిగజారాల్సి వచ్చింది జగనన్న అని చెప్పి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజలు అనుకుంటున్నారు. సూపర్ 6 సూపర్ 7 ఎక్కడా లేదు వైఎస్ జగను. ప్రతి ఇంటికి మోసం చేసి మంచి చేశామంటూ స్టిక్కర్లు అతికించమని బాబు ఆదేశాలు. మనం కూడా చెప్పినాం, మా నమ్మకం నువ్వే జగనన్న అని. ఇంత దూరం పెట్టారు గెలిచి గడ్డ. ఏమైంది ఇప్పుడు? ఎందుకు ఈ అవలే మాటలు? 100 రోజుల పాలనలో ఎందుకు ఇంత లంగా మాటలు చెప్పు నాకు. కేవలం 100 రోజుల పాలనలో 100 రోజులైంది ప్రభుత్వంలోకి వచ్చి, అధికారంలోకి వచ్చి, ఈ 100 రోజుల్లోనే ఏమి చేయలేకపోయినారు? ఈ 100 రోజుల్లోనే ఏమి చేశారు? 100 రోజుల్లోనే ఎంతవరకు వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చినారు? ఈ 100 రోజుల్లోనే ఏ విధంగా ఇది చేసినారు? మొన్న విజయవాడలో వర్షాలకు ఏ విధంగా ఇబ్బంది పడినారు ప్రజలు, ఏ విధంగా ప్రభుత్వం ఆదుకునింది? అదే మనం కనుక అధికారంలో ఉండుంటే తాడేపల్లి కొంపలో నుంచి బయటకు వచ్చావా? వచ్చావా చెప్పు నువ్వు. వచ్చావనే నమ్మకం అయితే ఎవరికి లేదు ప్రజల్లో. ఇప్పుడు నువ్వు ఇదైపోయినావు కాబట్టి నీళ్ళల్లోనైనా సరే ఇంకెట్లా ఒకటి పోవాలని ముందు పక్క నలుగురు నంపించి వెనక పక్క నువ్వు పోయినావు. ఇది మన బతుకైపోయా. ఆయన 7 పదుల వయసులో కూడా 70 సంవత్సరాలు పైబడినటువంటి పెద్ద ఆయన chandrababu నాయుడు గారు మహానుభావుడు, ఆయన్నే అనకూడదు. ఆయన ఆ టైంలో కూడా వర్షాల్లో కూడా నీళ్ళల్లో కూడా ప్రజలు లేకపోయి ప్రజలకు ఏం కావాలా, ఏంది కథ, వాళ్ళ భోజనాలు ఏంది, నీళ్ళు ఏంది, మంచి ఏంది, చెడ్డ ఏంది అన్నీ చూసుకొని ఆయన తిరుగుతూ ఉన్నాడు. ఎందుకు ఎవలే మాటలు? ఎన్నికల్లో ప్రజలకు ఆశ చూపి నమ్మించి మోసం చేశాడు. మనకు మించిన మోసగాడు ఎవడన్నా ఉంటాడా? సొంత శనాయన్నే నాకు బలిచ్చి నరబలి ఇచ్చిన ఇదేనికి మనం అధికార పీఠంలో కూర్చోవాలా, మనం ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవాలా? మనకి ఇదే ఆశ అయిపోయా. ఏమి నటన చేశాము, ఏ విధంగా ప్రజల్ని నమ్మిగలిగినాము, ఏ విధంగా ప్రజల్లోకి ఒక ఏం మామూలుగా కాదులే, ఇది అది అర్థమయ్యే పని కాదులే. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలు తిరోగమనం. నువ్వు ఉన్నప్పుడే IT కంపెనీలు వచ్చినాయి, నువ్వు ఉన్నప్పుడే నా అన్ని కంపెనీలు వచ్చాయి. అదేవిధంగా చికెన్ పచ్చడి కంపెనీలు, అప్పడాల కంపెనీలు, అతిరసాల కంపెనీలు, మురుగుల కంపెనీలు, మసాలా కంపెనీలు, మనం ఉన్నప్పుడే కదా అన్ని కంపెనీలు వచ్చింది. మా 100 రోజులకే ఇన్ని మాటలు మాట్లాడుతున్నావే నువ్వు. 5 ఏళ్ళలో మనం చేసింది కెమెరా 100 రోజులకే ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడా? మనం 5 ఏళ్ళు చేసింది ఏంది? ఎంతమందిని ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి tdp కార్యకర్తలను ఎంతమంది చంపినాము, ఎంతమంది ఆడపిల్లల మీద అత్యాయత్నాలు జరిగినాయి, రేపులు జరిగినాయి. మా స్కూల్లో అడిగితే ఒక దళితుడిని చంపేశాం, డాక్టర్ని. ఇంక మనం మాట్లాడుకోవాలి. ప్రభుత్వ స్కూల్లో, ఆసుపత్రుల్లో వ్యవసాయము నిర్వీర్యం. డోర్ డెలివరీ ఆగిపోయి జన్మభూమి కమిటీల ఎదుట ప్రజలు పడిగాపులు. శాంతి భద్రతలను భూతద్దంలో గాలించాల్సిన పరిస్థితి. బాబు ప్రజల ఎదుట దోషిగా నిలిచారు. ఈయనైనా ఓడెవడో రా ఇచ్చినోడన్నా ఓడికన్నా ఒకరో తెలియలేదేమరా. శాంతి భద్రతల గురించి మనం మాట్లాడుకోవాలా, మన ప్రభుత్వం మాట్లాడాలా. దీనెక్క కొడుకు వాడు కొట్టరా అంటే కొట్టొచ్చేది, వాడు నేరే అంటే వేసేది. నువ్వు శాంతి భద్రతల గురించి నువ్వు మాట్లాడాలా, మన ప్రభుత్వం గురించి మాట్లాడాలా. బాబు ప్రజలు ఎదుట దోషిగా నిలిచాడు. నువ్వేనా ఐగా నిలిచిందా? నువ్వేనా కరుణామయుడిగా నిలిచిందే? నువ్వేనా? ఏమయ్యా మాట్లాడతావో? ఇకనైనా సరే ఇటువంటి గడ్డి తినే మాటలు, ఇటువంటి అవులే మాటలు, ఇటువంటి పనికి మాలినటువంటి మాటలు మాట్లాడి ఎందుకు? ఏం రాదు, ఏం ఉపయోగం ఉండదు. ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడిన పాట మనల్ని ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు జగనన్న. ఎందుకంటే మనం చెప్పినటువంటి మాటలు, మనం ఇచ్చిన హామీలు ఆ విధంగా ఉన్నాయి. Point number 1. Point number 2, మనము బాగా పాలన అందించినాము, మనం ఇచ్చినటువంటి పథకాలు ఏమైనాయో తెలీదు, మనకు మన మీద ప్రేమ చూపించినటువంటి అక్కచెల్లెమ్మలు ఏమైనారో తెలియదు, అన్నదమ్ములు ఏమైనారో తెలీదు, అవతాతలు ఏమైనారో కూడా తెలీదు. మనల్ని అయితే ఆఖరికి మింగపెట్టి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసినటువంటి పరిస్థితి మన పార్టీ నాయకులు, మరీ ముఖ్యంగా మన పార్టీలో ఉండేటువంటి కొంతమంది వ్యక్తులు ఈ విధంగా చేశారని చెప్పి తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ ఇటువంటి అవులే మాటలు మాట్లాడి ప్రజలకు మనం 2039లో అయినా దగ్గర అవుతామనేటువంటి నమ్మకం నాకున్నది. ఇప్పుడు కాదు, ఇప్పుడు కానే కాదు, అవ్వదు. 2039 కానీ ఆ పైన కానీ జరగచ్చేమోనని నాకు సూచించా ఉన్నది. కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడుకుంటా ఇకనైనా సరే కాముగా ఉంటామని తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ తప్పకుండా మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. chandrababu నాయుడు గారి పాలన 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా మీ అభిప్రాయాన్ని తప్పకుండా తెలియజేయండి అని చెప్పి మరొకసారి కోరుకుంటూ నమస్కారం.